జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. తత్తే ప్రత్యగ్ర ధారాధర లలిత కళాయావళీ కేళికారం లావణ్యస్యైకసారం సుకృతిజనదృశాం పూర్ణపుణ్యావతారం లక్ష్మీ నిశ్శంక లీలానిలయనం అమృతస్యంద సందోహమంతః సించిత్ సంచిత్తానాం వపురను కలయే మారుతాగారనాదః మారుతాగారనాదః. ఓ గురువాయూర పురాధీశ, ఓ శ్రీకృష్ణ, నువ్వు నీలమేఘం వంటి శరీర ఛాయను కలిగి నీలికలో వంటి సుకుమారమైన దేహకాంతితో మిక్కిలి లావణ్య సౌందర్యంతో ప్రకాశిస్తూ నీ రూపము పుణ్యాత్ములైన వారి కన్నులకు పూర్ణ పుణ్యావతారము. లక్ష్మీదేవి నిజరూపమునకు ఆమె నిన్ను నిస్సంగంగా పూజించుకున్నటకు నీవే లీలా నిలయమై ఉన్నావు. అటువంటి నీ రూపమును ఆశ్రయించు వారికి అంతఃకరణ పరతత్వము అనే అమృత ప్రవాహంతో నిండి ఆర్ద్రతతో ఆహ్లాదభరితంగా ఉంటావు. అట్టి నీ రూపమునే నేను సదా ధ్యానిస్తున్నాను. అయితే పోయిన వారం మనం శ్రీకృష్ణార్జునులు శ్రీ మహావిష్ణువుని ఏ సందర్భంలో దర్శించుకున్నారో తెలుసుకున్నాం కదా. అయితే మరి ఈరోజు అంశంలో మనం చూడబోయేది ఏమిటంటే, కంసుడు చంపిన దేవకీదేవి యొక్క ఆరుగురు పుత్రులను శ్రీకృష్ణుడు సశరీరంగా తెచ్చి చూపించటం అనే అంశాన్ని తెలుసుకుందాం.
శ్రీకృష్ణ బలరాములు ద్వారకలో ఉన్నప్పుడు ఒకరోజు దేవకీదేవి ప్రజలు శ్రీకృష్ణుని మహిమలను లీలలను కథలు కథలుగా చెప్పుకుంటూ ఉండగా ఆసక్తిగా వింటున్నది. ఆ సంభాషణలో ఆ తల్లి శ్రీకృష్ణ బలరాములు సముద్రంలో మునిగిపోయిన తమ గురువుగారైన సాందీపుడి కొడుకుని బ్రతికించి గురుదక్షిణగా సమర్పించి ఇచ్చిన విషయం విన్నది. అంతేకాకుండా మనం పోయిన వారం శ్రీకృష్ణార్జునులు మృతులైన విప్రసుతులను శ్రీ మహావిష్ణువుని దర్శించి తీసుకురావడం కూడా చూశాం కదా. ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చేమో. అయితే మాతృప్రేమ ఎంత పరమోన్నతమైనదంటే చనిపోయిన పుత్రులపైన కూడా అది తగ్గదు. ఆ ప్రేమ వాత్సల్యం చివరిదాకా గుండెల్లోనే పదిలంగా ఉంచుకుంటుంది ఏ తల్లి అయినా. మాతృహృదయం అంత గొప్పది. కాబట్టి పురజనులు బలరామకృష్ణుల పరాక్రమాన్ని మహత్యాన్ని పొగుడుతున్న సమయంలో కంసుని చేత వధింపబడిన తన ఆరుగురు బిడ్డలను చూడాలని ఆ తల్లి దేవకీదేవికి మనసులో కోరిక కలిగింది. దేవకీదేవి ఆరుగురు పుత్రులను కంసుడు వెంట వెంటనే నిర్దాక్షిణ్యంగా వధించడము, శ్రీ మహావిష్ణువు తన తేజస్సు అయిన ఆదిశేషుడిని దేవకీదేవి గర్భాన ఏడవదిగా ప్రవేశించగా దాన్ని యోగమాయ చేత రోహిణి గర్భాన ప్రవేశపెట్టించి బలరాముడిగా ప్రభవించడం, తర్వాత దేవకీదేవికి ఎనిమిదవ గర్భంలో శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడిగా జన్మించడం మొదలైన విషయాలు మనం ఇంతకుముందు ఘట్టంలోనే తెలుసుకున్నాం కదా. అయితే ఈ నెపంతో ఆమె బలరామకృష్ణుల దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తూ, ఓ రామా, ఓ కృష్ణ, పరమాత్ములారా, పరమ పావనమూర్తులారా, మురాసుర సంహారి శ్రీపతి యోగీశ్వరేశ్వర అంటూ వారిని పలు విధాలుగా స్తుతించి తన బిడ్డలను తీసుకుని రమ్మని అర్థించింది ఆ తల్లి ఆ మహాత్ములను. మురకంస చైద్య పౌండ్రక నరక జరాతనయ యవన నరనాయకులన్ దురితాత్ముల బొరిగొని భూభర ముడిపిన ఎట్టి మేటి బలులు తలంపన్. మీరు పాపాత్ములైన మురాసురుడు, కంసుడు, శిశుపాలుడు, పౌండ్రకుడు, నరకాసురుడు, జరాసంధుడు, కాలయవనుడు మున్నగు దుష్టరాజులను సంహరించి భూభారాన్ని తగ్గించిన మహాబలవంతులు అని దేవకీదేవి బలరామకృష్ణులను ప్రశంసించి, మీరు సృష్టి స్థితి లయాలు జరిపే పరమపురుషులు, నేను మిమ్మల్ని నమ్మిన దాన్ని, నా కోరిక వినండి. దుష్టుడైన తన అన్న కంసుడు వధించిన తన ఆరుగురు కొడుకులను యమసదనం నుండి తీసుకురమ్మని అర్థించింది. ఇలా తల్లి దేవకీదేవి వేడుకోగా బలరామకృష్ణులు ఆదరంతో విన్నారు. తమ యోగమాయా ప్రభావంతో సుతలలోకానికి వెళ్ళారు. దానవ చక్రవర్తి అయిన బలిచక్రవర్తి సుతలలోక నివాసి.
అప్పుడు పద్మనేత్రుడు, భక్తరక్షకుడు, జయశీలుడు, చక్రధారి, నీలమేఘశ్యాముడు అయిన కృష్ణుణ్ణి, హలధరుడు, పచ్చకర్పూరం వంటి ఛాయగల బలరాముడు ఎదురుగా వస్తుండగా చూశాడు బలిచక్రవర్తి. బలరామకృష్ణులకు ఎదురు వచ్చి అత్యంత అనురాగంతో వారికి స్వాగతం పలికి పాదాభివందనం చేశాడు. వారిని సువర్ణ పీఠాలపై ఆసీనులను చేశాడు. వారి పాదాలు కడిగి పాదజలాన్ని భక్తితో శిరస్సు మీద చల్లుకున్నాడు. విశ్వరూపులైన బలరామకృష్ణులను దానవేశ్వరుడైన బలిచక్రవర్తి అర్చించాడు. అలా సత్కారాలు చేసిన పిమ్మట జాలువారుతున్న ఆనంద బాష్పాలతో పులకించే శరీరంతో పాదపద్మాలను ఒత్తుతూ చేతులు జోడించి భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి ఇలా స్తుతిస్తున్నాడు బలిచక్రవర్తి. నమో భగవతే హరయే పరమాత్మనే ముకుందాయ సమస్త భక్త వరదాయ నమః. పురుషోత్తమాయ కృష్ణాయ మునీంద్ర వంద్య చరణాయ సురారిహరాయ సాంఖ్యయోగాయ వినీల భాస్వతలకాయ రథాంగధరాయ వేదసే. ఓ కృష్ణ, రాజస తామస గుణాలతో మెలిగేవారు నీ దర్శనం పొందలేరు. మహర్షులచే కీర్తింపబడువాడా, అతి పవిత్ర చరిత్ర గలవాడా, పరమశివ బ్రహ్మేంద్రాది దేవతలు కిరీటాల్లోని రత్నకాంతులు నీ పాదపీఠంపై ప్రతిఫలించేలా భక్తితో నమస్కరిస్తారు కదా. భవబంధాల్ని తెంచువాడవు నీవే కదా. ఎంతటి మహాయోగులైనా నీ మాయలకు వసులై నీవు ఎలాంటి వాడివో, నీ రూపం ఎలాంటిదో తెలుసుకోలేకున్నారు. అలాంటప్పుడు మా వంటి తామసులు దుర్మదులు నిన్నెలా తెలుసుకోగలరు? పరిపూర్ణ జ్ఞానంతో నీ పాదాలు చేరు మార్గం చూపించి మమ్మల్ని సంసార కుప్ప నుండి ఉద్ధరించు స్వామి. వైరము చేత చేది నృపవర్గము, కామము చేత గోపికల్ మీరన భక్తిన్ ఆశ్రితులు మిమ్ము హార్నిశమున్ మనంబులందు ఆరగనీక రూపగణ తత్పరులై మిమ్ము వందు కైవడిన్ భూరి వివేక సత్వగుణముల్ గల దేవతలంద నేర్తురే. వైరంతో శిశుపాలుడు మొదలగు దుష్టరాజులు, మితిమీరిన ప్రేమ, అనురాగము, భక్తి అనే గుణములచే అతిశయించబడిన కామంచేత గోపికలు మిక్కిలి భక్తితో ఆశ్రితులు నిన్ను నిరంతరం చింతిస్తుంటారు. వారు నీ రూపగణాలను స్మరించుకుంటూ నిన్ను చేరుకుంటున్నట్లుగా సత్వగుణ సంపన్నులు మహాజ్ఞానులు అయిన దేవతలు సైతం నిన్ను పొందలేకున్నారు. ఓ కృష్ణ చిద్రూప, అందుచేత వేదవేద్యుడైన నీ పాదపద్మాలను నిరంతరం ధ్యానించడం వల్లనే నిన్ను చేరుకోగలడు గాని శాస్త్రాలు వల్లివేయడం వల్ల కాదు కదా. ఇంకా దేవా, ఏ నరుండైననేమి శ్రద్ధాగరిష్ట చిత్తుండై మిమ్ము సేవించినట్టి మహాత్ముండు విధిచోదితంబైన ప్రమాణము వలన విముక్తుండై వర్ణించు. అట్లు కావున యోగీశ్వరుడైన నీవు ఈశితవ్యలమైన మమ్ము నిష్పాపులం చేయమని నుతించి మరియు ఇట్లనియే. ఓ పరమపురుష, శ్రద్ధతో నిన్ను సేవించేవాడు ఎవరైనా సరే మహాత్ముడే. ఆ మహాత్ముడు సంసార బంధాల నుంచి విముక్తుడవుతాడు. కనుక మహాయోగులకు ఈశ్వరుడు నీవు అని స్తుతించి ఇంకా ఇలా ఇలా అంటున్నాడు.
నా పాపం అంతరించింది, సంసార సాగరం దాటగలిగాను, ముక్తి సాధనం చూడగలిగాను, నీ కరుణాదృష్టికి పాత్రుడనయ్యాను. బ్రహ్మ శివుడు సైతం రాని నీవు నా గృహానికి విచ్చేశావు. నేను ధన్యుడిని. ఓ మురారి, ఓ దామోదర, నేను నీ దాసుడను, నీ ఆజ్ఞకు బద్ధుడను. మీరిక్కడకు వచ్చిన పని ఏమిటో చెప్పండి అని బలిచక్రవర్తి చేతులు జోడించి భక్తితో విన్నవించాడు. శ్రీకృష్ణుడు సంతోషించి అతనితో ఇలా అన్నాడు. ఓ బలిచక్రవర్తి, ఇంతకుముందు ఆదియుగంలో మరీచి అతని భార్య వర్షాదేవి వలన ఆరుగురు పుత్రులు పుట్టారు. వారు ఒకసారి బ్రహ్మదేవుడిని ఒక సందర్భంలో అపహాసం చేశారు. ఆగ్రహించిన బ్రహ్మదేవుడు వారిని రాక్షసులుగా పుట్టండని శపించాడు. ఆ శాపం కారణంగా వారు హిరణ్యకశిపుడికి కొడుకులుగా పుట్టారు. తరువాత దేవతల హితం కోరి యోగమాయ వారిని దేవకీ గర్భంలోకి ప్రవేశింపజేశారు. దేవకీదేవికి వారు పుత్రులుగా జన్మించారు. కానీ దురదృష్టవశాత్తు పట్టుపట్టి కంసుడు అశరీరవాణి మాటలు విని ఆ ఆరుగురు శిశువులను సంహరించాడు. ఇప్పుడు దేవకీదేవి పుత్రశోకంతో కుమిలి వారిని చూడాలని కోరగా మేము ఇచ్చటికి వచ్చాము బలిచక్రవర్తి. ఓ దైత్యేంద్ర, దేవకీమాతకు మృతులైన ఆ ఆరుగురు పుత్రులను మరలా తీసుకువస్తామని మాట ఇచ్చి నీ దగ్గరకు వచ్చాము. నీ దగ్గర సుఖంగా ఉన్న వీరే ఆమె బిడ్డలు. వీరిని కొనిపోయి భూలోకంలో ఉన్న మా తల్లి పుత్రశోకాన్ని పోగొడతాము. దాంతో వీరు కూడా శాప విముక్తులై మా అనుగ్రహం వలన దివ్యజ్ఞానం పొందుతారు. తరువాత నా అనుగ్రహం వలన వీరికి సద్గతి ప్రాప్తిస్తుంది అని పలికి శ్రీకృష్ణ భగవానుడు బలిచక్రవర్తి అనుమతి పొంది భూలోకానికి దేవకీ తనయులను తను కూడా తీసుకుని వెళ్ళాడు. అలా ఆరుగురు శిశువులను తీసుకుని వచ్చి తల్లి దేవకీదేవితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. అమ్మా, వీరే నీ బిడ్డలు చూడు అంటూ వారిని తల్లికి చూపించాడు. దానితో ఆమెలో పుత్రవాత్సల్యం పొంగి పొరలి కన్నుల్లో ఆనందాశ్రువులు రాలాయి. అంతటా ఆమె వారిని కౌగిలించుకుని నా కన్నబిడ్డలు వచ్చారు అని ముద్దాడి లాలించింది వారిని. అట్లు కౌగుటం చేర్చి నిజాంకపీఠంబున నుంచి శరంబులు మూర్కుని చుబుకమ్ములు పుణుకుచుం ప్రేమాతిశయమున మేనంబులకులయం చెన్నిచ్చిన వారును వైష్ణవమాయా మోహితులై స్తన్యపానంబు చేయుచు భగవంతుడైన రథాంగపాణి ఎంగసంగమమ్మున విగత కల్మషులై విధిశాపసాగరంబు హరిదయా కటాక్షమ్మును ఆవచేతం ధరించి నిజస్వరూపములు ధరించి కృష్ణునకు తల్లిదండ్రులకు వందనం ఆచరించి గగనపదంబున నిజస్థానంబునం కరిగిరి. అలా లాలించి తన చిన్నారి తనయులను దేవకీదేవి ఆలింగనం చేసుకుని ఒడిలో కూర్చోబెట్టుకుంది. వారి శిరస్సులను ముద్దాడింది. పెళ్ళుబికిన ప్రేమతో ఆమె దేహం పులకరించింది. వారు వైష్ణవమాయా ప్రభావానికి మసులై స్తన్యపానం చేశారు. శ్రీకృష్ణుని స్పర్శ వలన నిర్మలులు అయ్యారు. శ్రీహరి దయ అనే పడవ సహాయంతో బ్రహ్మశాపం అనే సాగరాన్ని దాటి వారి నిజరూపాలు ధరించి తమ తమ స్థానాలు చేరుకున్నారు వారు.
దేవకీదేవి పరమానందంతో మరణించిన తన పుత్రులను మళ్లీ తీసుకురావడం శ్రీకృష్ణుని మాయ మరియు మహాత్మే తప్ప ఇంకేమీ కాదని అనుకుని శ్రీకృష్ణుని పలు విధాలుగా కొనియాడింది. పరమాత్ముడు అఖిల జగదీశ్వరుడు కృష్ణుండు సేయు సత్కృత్యంబుల్ పరికింప నిన్న పెక్కులు ధరణీవర అనిన రాజు తాముని కనియెన్. పరమాత్ముడు లోకేశ్వరేశ్వరుడు అయిన శ్రీకృష్ణుడు చేసిన లీలలు సత్కార్యాలు అసంఖ్యాకం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆర్తజన పరాయణుడై భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ రక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు ఆ భక్తవత్సలుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ ఉందామా? మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. అంతవరకు సెలవు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.